స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
స్పృహ లేని ఆలోచన ప్రమాదకరం. మితిమీరిన నమ్మకం, మితిమీరిన భక్తి చాలా ప్రమాదం. కొన్నిసార్లు ఉన్మాద ఆలోచనలకు దారితీస్తాయి. బయట ప్రపంచంతో కొంతమంది బాగానే ఉంటారు, సమాజంలో నార్మల్గానే కనిపిస్తారు. కానీ వారికంటూ వారే మనసులో ఓ కొత్త లోకం సృష్టించుకుంటారు, దాంట్లోనే బ్రతుకుతూ ఉంటారు. తాము అనుకున్నది జరుగుతుందని నమ్ముతూ ఉంటారు. ఎవరో చెప్పిన విషయాలకు తమదైన ఆలోచనలకు ముడివేసి పిచ్చివాళ్ల మాదిరిగా మారిపోతారు. కానీ బయటకు మాత్రం మామూలుగానే కనిపిస్తూ ఉంటారు. ఇలానే గుజరాత్లో జరిగిన ఓ ఘటన ఒళ్ళు గగురు పొడిచేలా చేసింది. గుజరాత్లోని రాజ్కోట్ జిల్లా వించియా గ్రామంలో ఇద్దరు ఆత్మహత్య చేసుకున్నారని పోలీసులకు సమాచారం అందింది. పోలీసులు క్రైమ్ సీన్కి వెళ్లి చూడగా ఆ దృశ్యం చూసి వారికి వెన్నులో వణుకు పుట్టింది. ఎందుకంటే వారి తలలు అగ్నిగుండంలో పడి ఉన్నాయి. భార్యాభర్తలు ప్రాణార్పణం చేసుకున్నారు. చుట్టూ భయానక వాతావరణం. ఊరి బయట పొలంలో ప్లాస్టిక్ కవర్స్తో గుడిలాంటి చిన్న నిర్మాణం, చుట్టూ పూజలు చేసిన వాతావరణం, పసుపు కుంకుమ నెయ్యి, ఎదురుగా అగ్నిగుండం, ఆ పైన మట్టితో చేసిన శివుడి శిల్పం. శివలింగం అద్భుతంగా చేసి కొన్ని పూజలు చేశారు ఆ దంపతులు. ఆ తర్వాత ఎవ్వరూ ఊహించని ఘటన చేశారు. అదేంటంటే తమ తలలను తామే నరుక్కున్నారు. అందుకోసం చిన్న మిషన్ తెచ్చుకొని తలను బలంగా దాని కింద పెట్టి నరుక్కున్నారు. అయితే మొదట భార్య తలను భర్త నరకడంతో సరాసరి మొత్తం తెగిపడి ఆ అగ్నిహోమంలో పడింది. భర్త కూడా తల నరుక్కున్నాడు. కానీ వేలాడుతూ హోమంలోకి జారింది తల. ఆ తర్వాత మొత్తం రక్తంతో అగ్నిగుండం మారిపోయింది. తలలకు పసుపు కుంకుమ బొట్లున్నాయి. వారికి వారే ప్రాణార్పణం ఎందుకు చేసుకున్నారు? పిచ్చి భక్తిలో ప్రాణార్పణం చేసుకున్నారా అనేది పోలీసులు విచారణ చేయగా సంచలన విషయాలు తెలిసాయి. వించియా గ్రామానికి చెందిన Hemu Makwana, Hansa మక్వానాలు దంపతులు. వీరు వ్యవసాయం చేసుకుని బ్రతుకుతూ ఉంటారు. ఈ దంపతులకు పదమూడేళ్ల కూతురు, పన్నెండేళ్ల కొడుకు ఉన్నారు. అయితే కొంతకాలం నుంచి వీరిద్దరూ రహస్యంగా పూజలు చేస్తున్నారని గ్రామస్తులు తెలియజేశారు. ఎంతలా అంటే వారిని చూస్తేనే జనం భయపడే స్థాయికి చేరింది వ్యవహారం. మంత్రతంత్రాలను ఈ దంపతులు ప్రాక్టీస్ చేస్తున్నారని, అప్పుడప్పుడు కోళ్లను కూడా బలిస్తున్నారని తెలిసింది. వారి లక్ష్యం ఏంటనేది మాత్రం ఎవరికీ తెలియదు. కానీ రెండు మూడేళ్లుగా హంస ఆరోగ్య సమస్యలతో బాధపడుతోంది. ఆమె పలు గుళ్ళు తిరిగి స్వాములతో పూజలు కూడా చేయించినట్లు తెలిసింది. వారు చెప్పినట్లుగానే పూజలు చేసుకుంటున్నారని కుటుంబ సభ్యుల ద్వారా తెలిసింది. అయితే ఏప్రిల్ పదహారు రెండు వేల ఇరవై మూడున ఉదయమే తమ ఇద్దరు పిల్లలను బైక్ పై వారి మేనమామ ఇంటి దగ్గర దిగబెట్టి వచ్చాడు భర్త.
ఆ తర్వాత తాము ఏర్పాటు చేసుకున్న గుడి దగ్గరకు భార్య హంసాతో కలిసి వెళ్ళాడు. ఆ గుడిలోకి ఎవరూ వెళ్లే ప్రయత్నం చేయరు. ఆదివారం రోజున ఉదయం నుంచి రాత్రి వరకు పూజలు చేసినట్లు పక్కనే ఉన్న ఇతర రైతులు గుర్తించారు. రాత్రి సమయంలో కూడా ఇంటికి రాలేదు. అయితే అదే రోజున ఇద్దరు తమ తలలను అగ్నిగుండంలో వేసి ఆత్మార్పణ చేసుకున్నారు. ఈ విషయం వారి పిల్లలకు కూడా తెలియదు. పూజలు చేసి వస్తామని మాత్రమే చెప్పారు. ఇది సామాన్యంగా జరిగే విషయమే కదా అనుకున్నారంతా. కానీ ఇలా ప్రాణాలు తీసుకుంటానని ఎవ్వరికీ తెలియదు. అయితే దేవుడి ముందు పూజలు చేసి చనిపోతే మళ్లీ బ్రతుకుతామనే పిచ్చి ఆలోచనలతోనే ఇలా చేసి ఉంటారని భావిస్తున్నారు పోలీసులు. అందుకే ఎవరో స్వామి చెప్పినట్లుగా పూజలు చేసి ప్రాణాలు తీసుకున్నారు. అత్యంత కర్కశంగా తమ తలలను తామే నరుక్కున్నారు. అయితే భార్య తల హోమంలో ఉండడంతో ఆమె మెడను భర్తే నరికి ఉంటాడని పోలీసులు భావించారు. ఇటు భర్త హేము తల తొంభై శాతం మాత్రమే కట్ అయింది. ఆ మర్నాడు ఉదయం గుడిలాంటి గుడిసెలో నుంచి ఒక రకమైన వాసన వస్తూ ఉండడంతో పక్కన వ్యవసాయం చేసే రైతు వెళ్లి చూశాడు. అంతే, అక్కడ సీన్ చూసి భయంతో వణికిపోయి పారిపోయి గ్రామంలోకి వచ్చి విషయం చెప్పాడు. పోలీసులకు సమాచారం ఇవ్వడంతో ఈ వార్త కాస్త బయటకొచ్చింది. తమ తల్లిదండ్రులు పూజల పేరుతో పిచ్చి మూఢనమ్మకంతో ప్రాణార్పణం చేసుకున్నారని తెలిసిన పిల్లలు ఆ తల్లిదండ్రుల కోసం ఏడుస్తున్న తీరు కంటతడి పెట్టించింది. ఇలాంటి మూఢనమ్మకాలను పాటించొద్దని పోలీసులు గ్రామంలో సభ ఏర్పాటు చేసి మరీ చెప్పారు. కానీ అంతిమంగా వారి లక్ష్యం ఏంటో మాత్రం పోలీసులు గుర్తించలేకపోయారు. పిల్లల్ని అడిగినా కూడా తెలియదని చెప్పుకొచ్చారు. ఏదేమైనా మూఢనమ్మకాలతో ఇలా తమకు తాము బలి కావడం అనేది సహించలేని విషయం. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.